నమస్తే, welcome to SRK news. ఈనాటి వార్తా విశేషాలు. Ycp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి Guntur లో పర్యటించారు. మాజీ మంత్రి అంబటి రాంబాబు నివాసంపై Tdp నేతలు చేసిన దాడి ఘటన నేపథ్యంలో జగన్ నగరానికి వచ్చారు. ఈ మేరకు అంబటి రాంబాబు కుటుంబ సభ్యులను జగన్ పరామర్శించారు. ఉదయం 11 గంటలకు తాడేపల్లి నుంచి ప్రారంభమైన జగన్ పర్యటన సాయంత్రం 6 గంటల వరకు సాగింది. Yscrcp నేతలు, కార్యకర్తలు అడుగడుగున జగన్ కు సాదర స్వాగతం పలికారు. ఊహించని విధంగా పార్టీ శ్రేణులు, అభిమానులు తరలి రావడంతో గంటల కొద్దీ జగన్ పర్యటన ఆలస్యమైంది. ఈ సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. కూటమి నేతలు చేస్తున్న అక్రమాలను ప్రశ్నించినందుకే Ycp నాయకులపై అక్రమ కేసులు పెట్టి వేధింపులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. ఏకంగా నాయకుల ఇళ్లపై దాడులు చేస్తున్నారంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని విమర్శించారు. దౌర్జన్యాలు, దాడులతో Ycp ప్రభంజనం ఆపలేరని స్పష్టం చేశారు. చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ చేస్తున్న తప్పులు, అక్రమాలకు త్వరలో మూల్యం చెల్లించుకోవాల్సింది వస్తుందని జగన్ హెచ్చరించారు.
రాష్ట్రంలో ఈరోజు జంగల్ రాజ్ అనేది, రాష్ట్రంలో ఈరోజు జంగల్ రాజ్ అనేది ఏ స్థాయిలో ఉంది అని అంటే, ప్రజాస్వామ్యం ఎప్పుడో కూని అయిపోయి రాష్ట్రంలో ఉన్న పాలకులు ఈరోజు జంగల్ రాజ్ అంటే ఒక భయానక వాతావరణంతో రాష్ట్రాన్ని పరిపాలించే కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది. నేను అడుగుతా ఉన్నాను, ఈరోజు అంబటి రాంబాబు అన్న విషయంలో జరిగిన విషయమైతేనేమి, ఈ మధ్యకాలంలో జరిగిన జోగి రమేష్ ఇంటి మీద దాడి విషయమైతేనేమి, విడదల రజనీ అమ్మ మీద అటాక్ చేసిన విషయమైతేనేమి, బోళ్ళ బ్రహ్మనాయుడు అన్న మీద అటాక్ చేసిన విషయమైతేనేమి, అన్నీ కూడా ఈ మధ్యకాలంలోనే జరిగిన ఈ కొన్ని ఘటనలు మాత్రమే ఉటకరించినా కూడా జంగల్ రాజ్ అనేది ఏ స్థాయిలో ఉంది ఈ రాష్ట్రంలో అన్నది ఇట్టే అర్థమయ్యే విషయాలు. నేను అడుగుతా ఉన్నాను, అంబటి రాంబాబు అన్న చేసిన తప్పేమిటి అని అడుగుతా ఉన్నా. పంది కొవ్వు ఉందని చేప నూనె కలిసింది అని అంటూ రకరకాలుగా చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు కొడుకు, ఇదే చంద్రబాబు నాయుడు గారి పార్టీలో తనతో పాటు కలిసి ఉన్న మరో పవన్ కళ్యాణ్ అనే మరో నాయకుడు ఉద్దేశపూర్వకంగా మన వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను మనమే దెబ్బతీస్తున్నాము అని చెప్పి ఏమాత్రము కూడా కనీసము దేవుడంటే భయము లేకుండా, దేవుడంటే భక్తి లేకుండా రాజకీయాల కోసం దేవుడిని ఉపయోగించడం మొదలుపెట్టారు. వీళ్ళు చేసిన ఆరోపణలు ఏదైతే ఉన్నాయో ఆ ఆరోపణలన్నీ కూడా అవాస్తవము అని ఏకంగా NDDB, National Dairy Development Board, NDDB, NDRI, National Development Research Institute, ఈ రెండు కూడా కేంద్రానికి సంబంధించిన ల్యాబులు. వీళ్ళు ఇచ్చిన టెస్ట్ శాంపుల్ అవి టెస్ట్ శాంపుల్ను కూడా అనలైజ్ చేసి వాళ్ళు సిబిఐ ఆధ్వర్యంలో అనలైజ్ చేసి ఈ నెయ్యిలో జంతువుల కొవ్వు కానీ, గొడ్డు మాంసం కొవ్వులు కానీ, పంది కొవ్వు కానీ, చేప నూనె కానీ, ఇటువంటివి ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఇటువంటివి అవి ఏవి లేవు అని చెప్పి నిర్ధారణ చేసి సర్టిఫికెట్లు ఇస్తే ఆ సర్టిఫికెట్లు సాక్షాత్తు సిబిఐ వాళ్ళు వాళ్ళ సిబిఐ ఛార్జ్ షీట్లో ఈ ఎన్డీడీబీ సర్టిఫికెట్, ఎన్డీఆర్ఐ సర్టిఫికెట్ రెండు కూడా పెట్టి సిబిఐ ఛార్జ్ షీట్ కూడా క్లోజ్ చేసింది, క్లోజర్ ఇచ్చింది. నేను అడుగుతా ఉన్నా, తప్పు ఒకవేళ చేసింటే ఆ సిబిఐ ఛార్జ్ షీట్లో వైవి సుబ్బారెడ్డి గారి పేరు, కరుణాకర్ రెడ్డి గారి పేరు ఎందుకు చేర్చలేదు? ఒకవేళ తప్పు చేసిందంటే, తప్పు చేసినట్టు ఒకవేళ ఆధారాలుంటే, తప్పు నిజమే అయితే వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు? అంటే సిబిఐ క్లీన్ చిట్ ఇస్తూ ఉంది, ఎటువంటి తప్పు జరగలేదు అని వీళ్ళ పేర్లు కూడా ఛార్జ్ షీట్లో పెట్టకుండా, అరెస్ట్ చేయకుండా.
రాష్ట్రంలో బార్ కౌన్సిల్ ఎన్నికలు హోరాహోరీగా సాగుతున్నాయి. ఇందులో భాగంగా ఎన్నికల్లో పోటీ చేస్తున్న ఎంవి రాజారాం Guntur లో న్యాయవాదులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రస్తుత సమాజంలో న్యాయవాదులకు భద్రత లేకుండా పోయిందని చెప్పారు. బార్ కౌన్సిల్ ఎన్నికల్లో తన గెలుపుకు సహకరిస్తే లాయర్ల భద్రత, సంక్షేమానికి కృషి చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు.
అలా అధ్యక్షుడిగా నేను ఒక రిట్ పిటిషన్ వేయడం జరిగింది. అది ఏంటి అంటే, డోన్ నుంచి అమరావతి వరకు పాదయాత్రలో రావాలని. దేనికోసం అంటే అది అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ కోసం. తర్వాత ఇందులో ఏం జరిగిందంటే, 1,25,000 బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు నామినేషన్ ఫీ కింద ఫిక్స్ చేస్తే దాన్ని తప్పది అని చెప్పి ఛాలెంజ్ చేసి ఇమీడియట్గా నేను హైకోర్టులో రిట్ పిటిషన్ వేయడం జరిగింది. 2.5 గంటల సుదీర్ఘ ఆర్గ్యుమెంట్స్ తర్వాత హైకోర్టు వారు రిట్ పిటిషన్ అలౌ చేస్తూ దాన్ని 50,000కి చేశారు. ఎందుకంటే 30,000 లాస్ట్ ఇయర్ మీరు కట్టారు కాబట్టి మరో 20 పెంచుతున్నాను, 50,000 చేస్తున్నానని చెప్పి అన్నారు. దాని మీద ఏంటంటే యాక్చువల్గా నాకు ఇంట్రెస్ట్ అంత లేదు కండక్ట్ చేద్దామని. బట్ ఏంటంటే వివిధ డిస్ట్రిక్ట్ల నుంచి చాలామంది అడ్వకేట్లు వచ్చారు. వాళ్ళు, సార్ మీరు కంపల్సరీగా ఉండాలి దీంట్లోని, కారణం ఏంటంటే మీరే దీంట్లో అన్ని రకాలుగా అడ్వకేట్లకి మీరు సహాయపడుతున్నారు, హెల్ప్ చేస్తున్నారు అని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు నన్ను ప్రెజరిస్తే ఇక తప్పని పరిస్థితుల్లో నేను బరిలో దిగాల్సి వచ్చింది. ఇప్పుడు ఎలక్షన్ కాంపిటీషన్స్లోని చాలామంది అబౌట్ 141 వచ్చారు. అయితే ఈ విషయాన్ని స్టే ఇప్పుడు high court writ petition allow చేసిందన్న విషయాన్నేమో suppress చేస్తూ ట్రాన్స్ఫర్ పిటిషన్లో ఏదో స్టే ఇచ్చారని హైకోర్టు 50,000 చేశారు అని అంటే, సుప్రీంకోర్టు వారు ఏంటనుకుంటే దాన్ని 1,25,000 అన్ని స్టేట్లో ఉంది కాబట్టి దాన్ని మేము 1,25,000 చేస్తాము అని చెప్పి స్టే ఇవ్వడం జరిగింది. దాన్ని అఫ్ కోర్స్ మేము కంటెస్ట్ చేయడానికి మొదలెట్టినాం. ఇప్పుడు దీంట్లో కొన్ని మేనిఫెస్టోలు ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే Advocates Protection Act, number 2 insurance scheme, number 3 welfare అండి. వెల్ఫేర్ అనేది ఇట్స్ చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్టు. అడ్వకేట్స్ చాలామందికి కూడా వెల్ఫేర్లో ఎటువంటి సహాయం కానీ సహకారం కానీ లేదు. అది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్ అని చెప్పి మేము దాన్ని ఒక డెసిషన్ తీసుకున్నాము. సో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్ అన్న ఫ్యాక్ట్ కూడా మేము దాంట్లో కుదించాము. అయితే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే, మీరు కరోనా టైంలో అడ్వకేట్స్కి ఏంటంటే కనీసము మినిమం అమౌంట్ కూడా అందించలేకపోయారు. కారణాలు రీజన్స్ నాకు తెలియదు. కానీ ఏంటంటే అడ్వకేట్స్కి ఇవ్వాల్సిన డబ్బులు 4 లక్షలు అవ్వనండి, 5 లక్షలు అవ్వండి, కనీసం 2.5 lakhs ఇచ్చిన చాలామంది బతికేవారేమో. అది ఒక దుర్ఘటన. ఇటువంటి విషయాలన్నీ కూడా మేము స్ఫురణలో దీనికి తీసుకొని ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. మేనిఫెస్టో ప్రకారం ఏంటంటే కొన్ని ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ మేము తీసుకొచ్చాం. ఆ ఆస్పెక్ట్స్ని ఉండి మేము హైలైట్ చేయదలుచుకున్నాం. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే కంటిన్యూస్గా 5 సార్లు 6 సార్లు అడ్వకేట్లు మెంబర్స్గా కంటిన్యూ అవుతున్నారు. కానీ ఇంతవరకు కూడా అడ్వకేట్లకు ఎటువంటి సహకారం కానీ సహాయం కానీ చేయలేదు.
అనేక సందర్భాల్లో కలిసి అనేక సభల్లో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మేమందరం మేడా శ్రీనివాస్ గారు, మేము మొదట బార్ కౌన్సిల్ ఎలక్షన్స్ అనగానే రాజారాం గారు లాంటి వారు నిలబడితే బార్ కౌన్సిల్కి ఒక నూతన ఉత్తేజం వస్తుంది. ఇప్పటిదాకా గత 20 సంవత్సరాల్లో చెప్పాలంటే బార్ కౌన్సిల్ యాక్టివిటీస్ ఏదో నామినల్గా జరుగుతున్నాయి తప్పితే, ఏదో ఫార్మల్గా ఎలక్షన్ పెట్టడం అంతే తప్పితే, ఒక న్యాయవాదుల వెల్ఫేర్ సంగతి పక్కన పెట్టి మిగతా ఏ కార్యక్రమాల్లో కూడా అందులో ఉన్న మెంబర్స్కి ఎటువంటి బాధ్యత కనిపించినట్టుగా లేదు. సో అప్పుడు మేమందరం ఆంధ్ర లాయర్స్ అసోసియేషన్ తరఫున ఎంబి రాజారాం గారిని నుంచోపెట్టి మళ్ళీ నూతన ఉత్తేజం తీసుకురావాలి అనే ఆలోచనతో మేము మా అందరి ప్రోద్బలంతో రాజారాం గారు నిలబడడం జరిగింది. ముఖ్యంగా రాజారాం గారి బ్యాక్గ్రౌండ్ చెప్పాలంటే వారి తాతగారు ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, శ్రీకాకుళం జిల్లా నుంచి వివి గిరి గారి classmate, వారు
Classmate Sarojini translate
Sarojini Naidu గారి ట్రాన్స్లేటర్. వారు అటువంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒక బార్ కౌన్సిల్ కోసమనే కాదు, న్యాయవాద వృత్తి మీద అదే రకంగా సామాజిక బాధ్యత, ఇందాక వారు చెప్తున్నారు సోషల్ రెస్పాన్సిబిలిటీ. గతంలో స్వాతంత్రానికి పూర్వం న్యాయవాదుల పాత్ర చూస్తే మొత్తం స్వాతంత్ర సమరయోధులందరూ కూడా న్యాయవాద వృత్తిలో ఉన్నవారే. వారు ఆ రోజున అంత బలంగా ఉండేది వాళ్ళ పాత్ర సంఘంలో. మళ్ళీ అలాంటి పార్టిసిపేషను లాయర్లకు రావాలంటే రాజారాం గారు లాంటి వారు బార్ కౌన్సిల్ని లీడ్ చేస్తే బాగుంటుంది అనే ఆలోచనతో మేమందరం వారిని ప్రోద్బలం చేసి నుంచోబెట్టడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా రాజారాం గారికి బ్యాలెట్ నెంబర్ 73కి ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
70.
నగరాలలోని ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో నిర్వహించిన సైన్స్ కి విశేష స్పందన వచ్చింది. విద్యార్థులు తయారు చేసిన ప్రయోగాలు వీక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. సైన్స్, టెక్నాలజీ, పర్యావరణం, సహజ వనరులు, వివిధ సబ్జెక్టులకు సంబంధించిన ప్రయోజనాలు ఆలోచింపచేసే విధంగా ఉన్నాయి. విద్యార్థులకు చదువుతో పాటు అన్ని అంశాల్లో అవగాహన కల్పించే ఉద్దేశంతో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగిందని స్కూల్ నిర్వాహకులు తెలిపారు. నేటి యువత భావి శాస్త్రవేత్తలుగా తయారు అయ్యేందుకు ఇలాంటి ప్రయోగాలు, ప్రదర్శనలు దోహదపడతాయని వారు వెల్లడించారు.
Our project name is Pocket PC. System detects and In different directions called left, right, stop. Smart gas leakage detection system. Whenever gas 289.
ఈ రోజున ఆక్స్ఫర్డ్ ఇంటర్నేషనల్ స్కూల్లో ఈ సైన్స్ ఎగ్జిబిషన్, దాన్ని తెలుగులో విజ్ఞాన ప్రదర్శన అన్నారు, చాలా అత్యద్భుతమైన రీతిలో నిర్వహించడం జరిగింది. ఎగ్జిబిట్ చేసినటువంటి పలు రకాల ఐటమ్స్ కూడా విజ్ఞానాత్మకంగా, మనకి వివరణాత్మకంగా కూడా వాటిని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే విద్యార్థుల్లో దాగినటువంటి ఆ సృజనాత్మక శక్తిని కూడా బయటికి తీయడానికి ఉపయోగపడే విధంగా, దోహదపడే విధంగా రకరకాలైనటువంటి వస్తువులు కూడా ప్రదర్శించారు. అలాగే భాష మీద కూడా పట్టు ఉండాలనే దృష్టితో తెలుగు భాష గురించినటువంటి చిన్న ఎగ్జిబిట్ ఐటమ్స్ కూడా పెట్టడం జరిగింది. ఇంగ్లీష్ భాష, అలాగే లెక్కలు, అలాగే వ్యవసాయము, పరిశ్రమలు, సెన్సర్సు, పబ్లిక్ సిస్టము, అలాగే రోడ్ సేఫ్టీ రూల్సు, ఒకటేమిటి ఎలాగైతే మరి ప్రహ్లాదుడు చెప్పాడో ఎక్కడున్నాడు నరసింహస్వామి అంటే ఇందు గలడందు లేడని సందేహం వలదు, ఎందెందు చూస్తే అందందే గలడు దానవాగ్రణి వింటే అని ఎలాగైతే ప్రహ్లాదుడు చెప్పాడో, కాబట్టి వీళ్ళు పెట్టినటువంటి ఎగ్జిబిట్ ఐటమ్స్లో ప్రదర్శనకు ఉపయోగించినటువంటి ఐటమ్స్లో ప్రతి విషయాన్ని కూడా కవర్ చేసుకుంటూ చాలా కూలంకషంగా పిల్లల్ని కూడా నిష్ణాతులుగా తీర్చిదిద్ది చాలా చక్కని వివరణాత్మకంగా ఇచ్చేట్టుగా వాళ్ళని శిక్షితులను చేసినందుకు చాలా అద్భుతమైనటువంటి వీళ్ళు ప్రయోగం చేశారని చెప్పాలి నిజంగా అయితే. కాబట్టి ఓపికగా చూడాలంటే ఇది ఒక రోజులో చూసే ప్రదర్శన కాదనిపిస్తుంది నాకైతే. వివరణంగా తీరిగ్గా చూడాలంటే కనీసం వారం రోజులు పడుతున్నటువంటి నా యొక్క ఆలోచనగా ఉంది. ఎందుకంటే పొద్దున వచ్చాను, ఏదో ఇనాగ్రేషన్ అనే దృష్టితో మనం చూస్తుంటే వీళ్ళు ఒక గది కాకుండా ఇంకో గది, ఇంకో గది, ఇంకో గది అన్నీ చెప్పుకుంటూ వెళ్ళారు. చూస్తే అక్కడ వాళ్ళు ఈ చార్మినార్ నాటిన టవర్స్ని, అలాగే మిగతా వ్యవసాయ క్షేత్రాలని, వాటిల్లో ఉండేటువంటి నీటి యొక్క శాతం ఎంత ఉండాలి, దాన్ని ఎంత తక్కువగా ఉంటే మంచిది, ఏ టైంలో ఎక్కువగా ఉండాలి, అలాగే పెస్టిసైడ్స్, అలాగే మన ఫైర్ అలారం మోగినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే మన బాడీలో డైజెస్టివ్ సిస్టమ్ పనిచేయాలంటే ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, లోపల ఉండే భాగాలు ఏమిటి, ఆ భాగాల యొక్క పేర్లు ఏమిటి, అలా పిల్లలకి క్షుణ్ణంగా అంటే ఎల్కేజీ నుంచే ఈ విధంగా వివరంగా చెప్తూ వాళ్ళకి పూర్తి అవగాహన కల్పించడం అనేటువంటిది చాలా కష్టతరమైన పని, క్లిష్టతరమైన పని. కానీ దాన్ని ఈ ఆక్స్ఫర్డ్ స్కూల్ యాజమాన్యం చేసిందంటే నేను చెప్పుకోవడం ఇది ఒక అద్భుతమైన విషయం అని చెప్తాను. An excellent opportunity for the students to develop, to grow like anything. అలాగే మన ప్రైమ్ మినిస్టర్ చెప్పినట్టుగా వికసిత భారత్ అనేటువంటిది నాకు ఇక్కడే కనిపించిందో అనిపిస్తున్నది. అలాగే ఆయన చెప్పిన ఆత్మనిర్భర భారత్. కాబట్టి ఇటువంటి నేటి విద్యార్థులే రేపటి పౌరులు అని చెప్పడానికి ఈ ఆక్స్ఫర్డ్లో చదువుతున్న విద్యార్థుల్ని మల్టీ డైరెక్షనల్గా, మల్టీ డైమెన్షనల్గా వీళ్ళు డెవలప్ చేయటము, అలాగే వాళ్ళలో ఆ నిబిడీకృతమైనటువంటి తెలివితేటలను బయటికి తీయటము, వాళ్ళ చేత చక్కగా వచ్చినటువంటి గెస్ట్ ముందు మాట్లాడించడము, అలాగే ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా వివరించేట్టుగా వాళ్ళు చాలా చక్కగా తర్ఫీదునిచ్చారు. వీరందరికీ కూడా నిజంగా చెప్పాలంటే వాళ్ళదే చాలా గొప్ప రోల్ అనిపిస్తుంది. చిన్నపిల్లల్ని మరి మోటివేట్ చేయటము, అందిట్లో వాళ్ళు ఎల్కేజీ పిల్లలు ఇంట్లోనే మాట వినరు, మరి స్కూల్లో కూడా వాళ్ళందరినీ కూడా చాలా ప్రేమగా సాకుతూ వాళ్ళందరికీ కూడా ఎన్ని రోజులు ట్రైనింగ్ ఇచ్చారు నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. కనీసం నెల రోజుల పాటు ఇచ్చారనిపిస్తుంది నాకు ట్రైనింగ్. కాబట్టి ఆ వస్తువుల్ని సేకరించడము, అలాగే దానికి సంబంధించినటువంటి ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్స్, టెక్నాలజికల్గా కూడా కొన్ని కొన్ని ఐసీస్ కావాలి వీటన్నిటికి చెప్పాలంటే. ఈ fire alarms, touch sensitive alarms, speed alarms, cup anemometer వేగం కనుక్కోవటము, అలాగే మరి మనకు ఉన్నటువంటి ప్రొడక్షన్ ఎలా ఉంటుంది, దీనికి సంబంధించినటువంటి మన నీళ్లు ఎంత పెట్టాలి, తడి ఎంత ఉండాలి, వాతావరణం గాలి ఎంత ఉండాలి, తేమ ఉండాలి, చాలా చక్కగా సైన్స్ పరంగా కూడా వ్యవసాయదారులకి ఎంతో ఉపయోగకరమైనటువంటి ఒక ఎగ్జిబిషన్. కాబట్టి ఆ వ్యవసాయదారుని కూడా ఒకసారి తీసుకొచ్చి చూపిస్తే బాగుంటుందేమో అనిపించేట్టుగా వాళ్ళందరినీ కూడా పిల్లల్ని చక్కగా తర్ఫీదునిచ్చారు.
So today we are very happy To say that Oxford International School, CBSE school, we have inaugurated the Science Expo here, Tech Fest here, and there are around more than 500 projects displayed by the students, made by the students with the guidance of the teachers, and the students are explaining them so well. All this has come with the belief of our Honorable Chairman, sir. He believes that Dr. Francis Reddy, sir, he believes that child should not only have the bookish knowledge inside the four rooms of a classroom, the child has to learn. He has to learn by doing. Learning by doing is what we believe in Oxford. And also, we also believe that the students have to grow up as a real-time troubleshooters, problem shooters. So they should know what is the problem which is happening nowadays in the society, and they should come out with an apt solution for it. So a small experiment has been done on this basis, and I really appreciate all the teachers and all the teachers of this school, Oxford School CBSE, guided by the principal Adilakshmi madam, who has really done a very good work. And I appreciate them and congratulate all the teachers and all the students for putting up such a great science tech fest. And we also going forward, we are also having a mega tech fest in our Oxford Brindavan campus, main campus, on 7th and 8th of these days. So
మన ఆక్స్ఫర్డ్ పిల్లలు నగరాల క్యాంపస్లో ఈరోజు సైన్స్ ఎక్స్పో జరిపారు. మన స్టాఫ్, పేరెంట్స్ అందరూ బాగా విజిట్ చేసి పిల్లల్లో టాలెంట్ అంతా వాళ్ళందరూ కనుగొన్నారు. పిల్లలు, ప్రతి ఒక్క పిల్లలు ప్రతి క్లాస్ నుంచి, ఈవెన్ ఎల్కేజీ నుంచి కూడా ప్రతి ఒక్క స్టూడెంట్ తన ప్రతిభను బయటపెట్టారు. ప్రతిదీ ఏ సబ్జెక్టుకు సంబంధించిందైనా వాళ్ళు ప్రాజెక్టు బాగా చేసి పేరెంట్స్కి కానీ టీచర్స్ని కానీ చాలా తృప్తిపరిచారు. ఎల్కేజీ నుంచి కూడా నేను ఇంత బాగా చేస్తారని అనుకోలేదు. దానికి మన ఆక్స్ఫర్డ్ టీచర్స్ కానీ స్టాఫ్ కానీ వారు చేసిన వారు సహకరించిన విధానాన్ని బట్టి టీచర్స్కి నా ధన్యవాదాలు. ఇంత బాగా జరుగుతుందని ఈ సైన్స్ ఎక్స్పో నేనైతే అనుకోలేదు, కానీ మన ఎక్స్పెక్టేషన్స్ మించి పిల్లలు వాళ్ళ ప్రతిభను కనపరిచారు. సోషల్ కానీ సైన్స్ కానీ ఈవెన్ తెలుగును కూడా మన ప్రాజెక్ట్లో పెట్టి చాలా మంచి ప్రతిభ చూపించారు పిల్లలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.